Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దైవవాక్యం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 25వ వచనం చదువుకుందాం. చదవండి.
అయితే మధ్యరాత్రి వేళ పౌలుయు సీలయు దేవునికి ప్రార్థించుచు
మధ్యరాత్రి వేళ పౌలు సీల దేవునికి ప్రార్థించుండ్రి, కీర్తనలు పాడుచుండ్రి, ఖైదీలు వినుచుండ్రి.
కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను.
చాలా అండి ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, ఈ వాగ్దాన సందేశం ఏమిటంటే, అక్కడ మధ్యరాత్రి వేళ పౌలు సీలలు ప్రార్థన చేసినప్పుడు జైలు పునాదులు కదిలినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తున్నది. మధ్యరాత్రి వేళ వారు ప్రార్థన చేస్తారు. ఈరోజు వాగ్దాన సందేశం ఏమిటంటే, ప్రియులారా, సమస్య నుండి విడిపించే దేవుడు యేసు ప్రభు. సమస్య ఏదైనా, నువ్వు ఏ సమస్యలో ఉన్నా, ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుడు వినే దేవుడు. మధ్యరాత్రి వేళ వారు ప్రార్థన చేస్తున్నప్పుడు ప్రభు ఆలకించి వారిని రక్షించినారు. దేవుని వాక్యం సెలవిస్తున్నది, ఇశ్రాయేలును కాపాడు వాడు కునుకడు, ప్రభువుకు మహిమ కలుగును గాక.
నిద్రపోడు,
ఇశ్రాయేలును కాపాడు వాడు కునుకడు, మనం నిద్రపోయిన ప్రభు నిద్రపోడు, మనల్ని రక్షించుటకు సమర్థుడు, మనల్ని కాపాడుతాడు.
నిద్రపోడు.
ఆ పౌలు సీల ప్రార్థన చేసినప్పుడు వారి సమస్య నుండి విడిపించిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని విడిపించి దీవించి బలపరిచి సాయం చేస్తాడు, అద్భుతం చేస్తాడు. నీ జీవితంలో ఆశ్చర్యం చేస్తాడు, నీ పరిచర్యల కుటుంబంలో గొప్ప కార్యం జరిగిస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక, ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించండి, యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థన వస్తుంది కాల్ చేయండి. Cell number 9948930332. Praise the Lord.